ఓం శ్రీ మాత్రే నమః. ఆడవాళ్ళం ఎక్కువగా గాజులు ధరిస్తాం. ఇప్పటి రోజుల్లో అంటే ఫ్యాషన్ ఎక్కువైపోయి గాజులు ధరించట్లేదు, కానీ సాధారణంగా వివాహమైన ప్రతి స్త్రీ గాజుల్ని ధరిస్తుంది. అసలు గాజులు ఎందుకు ధరించాలి స్త్రీలు అనే ప్రశ్నకు వస్తే గనక దానికి సంబంధించిన వివరం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గాజుల్ని ముఖ్యంగా స్త్రీకి రక్షా కంకణంగా చెప్తూ ఉంటారు. ఈ గాజులు ధరించడం వెనుక సాంప్రదాయబద్ధమైన ఎన్నో ప్రయోజనాలున్నాయండి. మనం ఏం చేస్తాం, అప్పుడే పుట్టిన పసిబిడ్డలకి దిష్టి తగలకుండా నల్లగాజులు వేస్తూ ఉంటాం కదా. ఆ నల్లగాజులు వేసినప్పుడు అంటే పసిబిడ్డ మెలకుగా ఉన్నాడు అనుకోండి, చక్కగా చేతికున్న గాజులు కదులుతూ ఉంటాయి. అంటే చేతులు ఆడిస్తూ ఉంటాడు కదా పిల్లవాడు, చక్కగా అవి చేసే శబ్దానికి ఆ పిల్లవాడు ఆడుకుంటూ ఉంటాడు అవి విని. అంటే మన జీవితంలో మనం పసిపిల్లాడిగా ఉన్నప్పుడు మొదలైన గాజుల ప్రస్థానం మన జీవితం చివరి వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. పూర్వకాలంలో అయితే ఆడా మగానే భేదం లేకుండా అందరూ కూడా గాజులు ధరించేవారట. వీటిని ధరించడం వల్ల మనకి తెలియకుండానే మన నడకలో ఒక లాలిత్యం, లయ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా చిన్నతనం నుంచే ఈ గాజుల వాడకాన్ని అలవాటు చేస్తారు. జీవితం చాలా విలువైంది, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే ఆడపిల్లలకు అర్థమయ్యేలా చేయటం కోసమే ఈ గాజులు ధరింపచేసే ఆచారాన్ని అలవాటు చేశారు మన పెద్దలు. అయితే మనం ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రాచీన కాలం నుంచి అంటే పూర్వకాలం నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే స్త్రీనే గృహలక్ష్మి అని గౌరవించారు. పురుషుని ఎక్కడా కూడా గృహ విష్ణువు అని గౌరవించలేదు. అందుకే ఇల్లాలను చూసి ఇంటిని చూడమన్నారు పెద్దలు. మగవాడు దుబారా మనిషి అయ్యాడు అనుకోండి, ఆ ఇంటి ఆడది జాగ్రత్త పుర్రాలైతే మాత్రం ఆ ఇంట్లో ఏ లోటు ఉండదు. అలా కాకుండా ఇద్దరు దుబారా మనుషులైతే ఇంకెలా ఉంటుందో మీరే ఊహించుకోండి. అందుకే చిన్నతనం నుంచి ఆడపిల్లలకి జాగ్రత్త అలవాటు చేయడం కోసమే గాజులు వేసేవారు. సరే, ఇక గాజుల విషయానికి వద్దాం. గాజులు అందానికే కాదండి, సౌభాగ్యానికి కూడా చిహ్నం. గాజులు కూడా తమ రంగును బట్టి రకరకాల అర్థాన్ని తెలియచేస్తాయట. ఎరుపు రంగు గాజులను ధరించారనుకోండి, శక్తినిస్తుందిట. నీలం రంగు గాజులు ధరిస్తే విజ్ఞానాన్ని, ఊదా రంగు గాజులు ధరిస్తే స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని, పసుపు రంగు గాజులు సంతోషాన్ని, నారింజ రంగు గాజులు విజయాన్ని, తెల్ల రంగు గాజులైతే ప్రశాంతతను, నలుపు రంగు గాజులైతే అధికారాన్ని, వెండి గాజులు బలాన్ని, బంగారు గాజులైతే ఐశ్వర్యాన్ని సూచిస్తాయట.
ముఖ్యంగా పెళ్ళైన ఆడపిల్ల కడుపు పండి పురిటి కానీ పుట్టింటికి వచ్చే వేళ ఏం చేస్తాం? ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ సీమంతం చేసి తీసుకొస్తాం. ఇప్పుడైతే చాలామంది తొమ్మిదో నెలలోనే చేసుకుంటున్నారు. కానీ అది తప్పు. ఐదు ఏడవ నెలలోనే సీమంతం చేసినట్లయితే, సీమంతం చేసి పుట్టింటికి తెచ్చుకుంటే ఆ అమ్మాయికి తగినంత విశ్రాంతి దక్కి ప్రశాంతంగా బిడ్డను కనడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు కావచ్చు, లేకపోతే వారి వారి బిజీలు కావచ్చు, ఏదైనా కూడా తొమ్మిదో నెలలో సీమంతం చేసుకుని వస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. తగినంత విశ్రాంతి కూడా ఆ ఆడపిల్లకు లభించదు. సరే, ఇక అసలు విషయానికి వద్దాము. అలా సీమంతం జరిగినప్పుడు మనం ఏం చేస్తాం? ప్రతి ముత్తైదు చేత ఆ సీమంత వధువు చేతులకి తలో జత మట్టి గాజులను తొడగడం మనం ఆచారంగా కొనసాగిస్తున్నాం. ఇలా ఎందుకు గాజులు వేస్తారు అనంటే, ఐదో నెలలోనే గర్భస్థ పిండానికి ప్రాణం వస్తుందండి. అప్పటి నుంచి కూడా స్త్రీ మరింత జాగ్రత్తగా ఉండాలి. గాజులేస్తే జాగ్రత్త వస్తుంది కదా, ఖచ్చితంగా వస్తుంది. గాజులు పగిలిపోవడాన్ని మనం అమంగళంగా అశుభంగా భావిస్తూ ఉంటాం. అందుకే గాజులు పగలడాన్ని ఇష్టపడరు. గాజులు పగలకుండా నడవడం కోసమే సీమంతంలో గాజులు వేసే సాంప్రదాయాన్ని ప్రతిపాదించింది మన శాస్త్రం. అంటే గాజులు పగలకుండా ఉండాలని చెప్పి మనం జాగ్రత్తగా నడుస్తాం. అంటే గర్భిణీ స్త్రీకి చేతి నిండా గాజులు వేస్తే, ఇక్కడ చూడండి ఎంత చక్కటి ఆచారమో. ఐదో నెలలో ఏడో నెలలో ఇష్టం వచ్చినట్టు గర్భిణీ స్త్రీ నడిస్తే ఆమెకు ఆమె కడుపులో ఉన్న బిడ్డకు కూడా ప్రమాదమే. అలా నడవకుండా ఉండడం కోసమే గాజులు అనే ఆచారాన్ని మన పెద్దలు పెట్టారు. ఆ గాజులు చేతి నిండా వేశారనుకోండి, చక్కగా నెమ్మదిగా నడుస్తారు. అందుచేతనే ఇది ఒక ఆచారంగా వస్తూ వచ్చింది. దీని వెనకాల ఇంత అర్థం ఉంది. ఇక ధనవంతులు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? చేతుల నిండా కూడా బంగారం గాజులు వేసుకుంటారు. అలా ఎన్నైనా వేసుకోండి, మీ ఇష్టం. కానీ ఒక్కొక్క చేతికి కనీసం రెండు మట్టి గాజులైనా వేసుకోవాలని శాస్త్రమే చెప్తోంది. ఇక అమ్మవారి పూజల్లో మనం ఏం చేస్తాం? పసుపు కుంకుమలతో పాటు గాజులను కూడా ఉంచి పూజించటం మన ఆచారం కదా. ముత్తైదులు కూడా గాజులనిచ్చి గౌరవించే సాంప్రదాయం మనది. ఇక ఎంత పేదవాడైనా సరే చెల్లెళ్ళు ఇంటికో లేకపోతే అక్కింటికో వెళ్ళినప్పుడు తనకు తోచింది ఎంతో కొంత చేతిలో పెట్టి ఏమంటారు? గాజులే ఎంచుకోమ్మా ఈ డబ్బులతోటి అని అంటారు. ఇలా స్త్రీ జీవితంలో గాజులు చోటు చేసుకుని వారికి అందాన్నిస్తూ జాగ్రత్తలు నేర్పుతూ తాము పగలకుండా మన సాంప్రదాయాలు పగలకుండా కాపాడుతూ వస్తున్న గాజుల్ని మీరు గౌరవిస్తే మన సాంప్రదాయాల్ని గౌరవించినట్టే. గాజులు ధరించడం వల్ల స్త్రీలకు ఎన్నో ప్రయోజనాలున్నాయి. మంచి చీర కట్టుకుని ఎన్ని నగలు మెళ్ళ వేసుకున్నా చేతి నిండా గాజులు వేసుకోకపోతే అందం అనేదే రాదు కదండి. అందుచేత గాజు గాజులు ధరించడం అనేది సాంప్రదాయంతో కూడిన అందం.
ఇది పుట్టిన పిల్లల దగ్గర నుంచే వస్తోంది. ఎలా అనంటారా? పుట్టిన పిల్లలకి దిష్టి తగలకుండా మనం చేతి నిండా నల్లగాజులు వేస్తాం. అది కేవలం దిష్టి కోసమే కాదు, అవి చక్కగా గాజులు చేసే చప్పుడు పిల్లల్ని పలకరించి వారిలో సంతోషాన్ని పెంచుతాయిట. అంతేకాదు, గాజులు ధరించటం వల్ల స్త్రీలలో నడవడిక మారుతుంది. ఎలా అనంటే, గాజులు ఎంత సున్నితంగా ఉంటాయో గాజులు ధరించిన స్త్రీ అవి పగలకుండా సున్నితంగా నడుస్తుంది. అలాంటి నడక వలన మన నడవడిక మారుతుంది. అంతేకాదు, జీవితం చాలా సున్నితమైందండి. జాగ్రత్తగా పదిలంగా మనం చూసుకోకపోతే గాజు పగిలితే ఎలా అతకదో అలానే మన జీవితం కూడా సక్రమంగా ఉండదు అని అర్థమట. చేతి నిండా గాజులేసుకుని ఇంటిలో ఆడవారు తిరుగుతుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి తిరుగుతున్నట్టే ఉంటుంది. ఇక శ్రీమంతంలోనే మట్టి గాజులు మాత్రమే ఎందుకు తొడుగుతారు అని అంటే కూడా దానికి కూడా అద్భుతమైన కారణం ఉందండి. ఐదో నెలలోనే స్త్రీ గర్భంలో ఉండే పిండానికి ప్రాణం వస్తుందని చెప్పుకున్నాం కదా. శిశువు ఎంత సున్నితంగా ఉంటుందో, తనని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో గాజుల రూపంలో తెలియజేస్తారట. మోచేతికి మరియు మణికట్టుకు మధ్య ప్రాంతంలో ఉండే నాడులు గర్భాశయ నాడులతో అనుసంధానమై ఉంటాయట. స్వల్ప ఒత్తిడి అంటే గాజుల ద్వారా ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడి వలన గర్భాశయంలోని నాడులు కూడా అందుకు అనుగుణంగా ఉత్తేజితమై గర్భంలోని కండరాలు సరిగా పనిచేయడానికి కూడా దోహదపడతాయట. ఇలా ఇందులో సైన్స్ కూడా ఇమిడి ఉంది. అంతేకాదు, గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి. కాబట్టి గర్భంలో ఉండే శిశువుకు గాజులు సవ్వడి స్పష్టంగా వినబడి శిశువు వినికిడి శక్తి పెరగడానికి కూడా సహాయపడతాయట. సో గాజులు వెనకాల ఇంతటి అర్థం ఉందండి. గాజుల్ని తప్పకుండా ప్రతి మహిళ ధరించాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.